Hi everyone, welcome to Raja Food Express. ఈరోజు మనం క్యారెట్తో rava laddu ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇది మనకి ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. మనం చాలా ఈజీ, క్యారెట్తో టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ మనకి 1-1.5 క్యారెట్ అయితే తురుము పట్టుకోవాలండి మనకి. తర్వాత మనకి బొంబాయి రవ్వ ఒక 250 నుంచి 300 గ్రామ్స్, అలాగే పంచదార ఒక 250 గ్రామ్స్, అలాగే మనకి నెయ్యి, జీడిపప్పు, బాదం పప్పు, అలాగే యాలకులు పొడండి. మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. నార్మల్ rava laddu కూడా మన ఛానల్లో ఉంది, నేను లింక్ ఇస్తాను. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని మనం నాన్ స్టిక్ బాండీ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి మనం ఏవైతే ఉన్నాయో జీడిపప్పు, బాదం పప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా మనం ఫ్రై చేసుకోవాలండి. వీటితో పాటు మనం కిస్మిస్ లాంటి మన పిస్తా లాంటివి ఉన్నా కానీ మనం యాడ్ చేసుకోవచ్చు. మనకు లో ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా స్లోగా మాత్రమే మనం కుక్ చేసుకోవాలి. ఒక మనం 5 మినిట్స్ అలా స్లో ఫ్లేమ్లో పెట్టి మనం కుక్ చేసిన తర్వాత ఇలా అవుతాయండి. మనం మార్కెట్లో దొరికే బటర్ అలాంటివి మాత్రం యూజ్ చేయొద్దు, మనకు టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం సపరేట్ ప్లేట్లో తీసేసుకోవాలి. స్టవ్ను మనం లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే మనం ఫ్రై చేసుకోవాలండి. మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకున్న తర్వాత అదే నెయ్యిలో మనం స్టార్టింగ్లో తీసుకున్న ఏదైతే 250 to 300 grams Bombay రవ్వ ఉందో దాన్ని వేసి లో ఫ్లేమ్లో పెట్టి మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా మనం ఫ్రై చేసుకోవాలండి. తిప్పుతూ స్లోగా మనం ఒక 10 to 12 15 minutes అలా మనం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తిప్పుతూనే ఉండాలి మనం మాడిపోకుండా. మనకి ఎప్పుడైతే రవ్వ కుక్ అవుతుందో అప్పుడు మనకు ఒక మంచి స్మెల్ అనేది మనకు వస్తుంది. అలా స్మెల్ వచ్చినప్పుడు మనం ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుందండి. మనం ఎప్పుడైనా rava laddu కానీ ఏదైనా స్వీట్ చేసేటప్పుడు మనం షుగర్ కానీ ఇవి కానీ సుమారుగా తీసుకుంటే సరిపోతుందండి. యాక్యురేట్ కొలతలేమీ అవసరం లేదు. నేను 250 నుంచి 300 గ్రామ్స్ రవ్వకి నేను 250 గ్రామ్స్ తీసుకున్నాను షుగరు. ఒక 50 గ్రామ్స్ అలా మన వేరియేషన్ అనేది ఉంటే సరిపోతుందండి. ఇంకా మనం అడిషనల్గా ఏమన్నా యాడ్ చేసుకోవాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ లాంటివి, నెయ్యి అలాంటివి యాడ్ చేసుకో, మనం ఇంట్లోనే కాబట్టి తినేది వాటిని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. కాకపోతే మనం రవ్వ ఫ్రై చేసేటప్పుడు ఓపికగా మనం దగ్గరుండి మనం ఫ్రై చేసుకోవాలండి. మంచి స్మెల్ వస్తుంది కుక్ అయిన తర్వాత. అదే మనకి rava laddu తినేటప్పుడు టేస్ట్గా కూడా ఉంటుంది.
మనకి ఇక్కడ చూడండి, కలర్ అనేది స్లోగా మనకి చేంజ్ అవుతూ ఉంటుంది. అలా మనం నాన్ స్టాప్గా మనం తిప్పుతూ అనేది ఫ్రై చేసుకోవాలి. మనకి కలర్ చేంజ్ అయిన తర్వాత మనకి కుక్ అయినప్పుడు ఒక మంచి స్మెల్ వస్తుంది. మనం అదేనండి, ఇలా పూర్తిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా మనం ఫ్రై చేసుకోవాలండి. మనకి మంచి స్మెల్ వచ్చి మన కలర్ చేంజ్ అవుతుంది అనుకున్నప్పుడు మనం దాన్ని స్టవ్ ఆఫ్ చేసి వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలండి. అప్పుడు మనకి కలర్ అనేది కరెక్ట్గా మనకి చేంజ్ అవుతుంది. మనకి రవ్వ చల్లారిన తర్వాత మనం బాండీ కూడా చల్లారనివ్వాలండి, లేదా మనం వేరే బాండీ పెట్టుకుంటే బెటర్. ఎందుకంటే మనం షుగర్ వేసినప్పుడు మెల్ట్ అయిపోతుంది. మనం ఫస్ట్లో ఏదైతే తీసుకున్నామో ఆ క్యారెట్ని మనం బాండీలో వేసి ఆ తేమ అంతా పోయే వరకు మనం లైట్గా తిప్పేసుకోవాలండి. మరీ డ్రై అయిపోయేంత వరకు అవసరం లేదు. జస్ట్ ఆ తడి అంతా పోయే వరకు మనం జస్ట్ ఫ్రై చేసుకున్నట్లు లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని చేయాలండి. మనకు బాండి హీట్ ఉంటే ఏమవుతుందంటే షుగర్ అనేది మెల్ట్ అయిపోతుంది. కాబట్టి మనం ఫస్ట్ క్యారెట్ వేసి దాని తేమ అంతా పోయే వరకు మనం దాన్ని ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. అలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం చల్లారిన రవ్వ ఏదైతే ఉందో ఆ రవ్వ కూడా ఇందులో యాడ్ చేసి తిప్పుకోవాలండి. మనకి జనరల్గా అయితే రవ్వ లడ్డులో కొంతమంది కొబ్బరి తురుము అలాంటివి కూడా యాడ్ చేస్తారండి. దీనికి అవసరం లేదు. నార్మల్ లడ్డులో యాడ్ చేసుకుంటే మనకి క్వాంటిటీ అండ్ టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. మనం ఇలా రవ్వ వేసిన తర్వాత కొంచెం ఒక 2 మినిట్స్ అట్లా ఫ్రై చేసిన తర్వాత యాలకుల పొడి ఏదైతే ఉందో అది ఇంకా డ్రై ఫ్రూట్స్ అవి వేసి కలిపేసుకోవాలండి. ఇందులో మనకు టెక్నిక్ ఏంటంటే షుగర్ ఎప్పుడైనా లాస్ట్లోనే వేయాలండి. ఫస్ట్ వేస్తే మనకి ఏంటంటే ఆ హీట్కి మనకు మెల్ట్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. నేను షుగర్ కూడా డైరెక్ట్గా వేసేస్తున్నాను, మన మిక్సీ ఏం పట్టలేదు. ఎందుకంటే మనకు రవ్వ లడ్డు తినేటప్పుడు మనం తింటున్న ఫీలింగ్ కోసం కావాలంటే మీరు మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చండి. ఇలా అంతా కలిసిపోయేటట్లు లో ఫ్లేమ్లో పెట్టి మనం ఒకసారి 2-3 సార్లు కలిపేసుకుంటే మనకి బాగుంటుందండి. ఇలా మనం 2 మినిట్స్ అనేది అంతా కలిసే వరకు మనం కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సపరేట్ ప్లేట్లో తీసుకోవాలండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనకి ఎక్కువ హై ఫ్లేమ్ అవసరం లేదు, లో ఫ్లేమ్లో అలా కలిపేసుకొని వేరే సపరేట్ ప్లేట్లో తీసేసుకొని ఆరనివ్వాలండి. లడ్డూలు చేయడానికి వాటర్ కానీ నెయ్యి యూజ్ చేస్తారండి. నేను ఇంట్లోకే కదా అని పాలు యూజ్ చేశాను. మనం ఏదైతే అది చల్లారిన తర్వాత మనం కాచిన పాలు, గోరువెచ్చని పాలు అవి తీసుకోనండి. కొంచెం పాలు యాడ్ చేసుకొని తేమగా ఉండేటట్టు అలాగే కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకొని నేను లడ్డుకి యాడ్ చేశానండి. అప్పుడే మనకు లడ్డు మనకి బైండింగ్ బాగుంటుందని నేను పాలు తీసుకున్నాను. మనకు పాలు అందుబాటులో లేకపోతే వాటర్ అయినా తీసుకోవచ్చు. నేను పాలు నెయ్యి తీసుకున్నానండి. షుగర్తో మిక్స్ అయినప్పుడు మనకు మంచి టేస్ట్ అనేది మనకు వస్తుంది, అందుకోసం నేను పాలు యాడ్ చేశాను. అలా తేమగా ఉన్నప్పుడు మనం లడ్డు అనేది చేసుకోవాలి.
ఈ విధంగా మీకు వీడియోలో చూపించిన విధంగా కాసిన పాలు కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ మనం లడ్డు చేసుకోవాలండి. ఒక 250 గ్రామ్స్కి వచ్చేసి మనకి అరౌండ్గా ఒక 10 అలా లడ్లు అనేవి వస్తాయండి మనకి. అలా గట్టిగా రోల్ చేసుకొని మనం ప్రతి లడ్డుకి పాలు నెయ్యి అలా యాడ్ చేసుకుంటూ మనం చేసేసుకోవటమేనండి. అంతేనండి, సింపుల్. మనకి టేస్ట్ వైజ్ కానీ ఇది చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు ఒకసారి ట్రై చేయండి. కొంచెం పాలు యాడ్ చేయటం, అలాగే కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని మనం తేమగా ఉండేటట్టు లడ్డు చుట్టేసుకోవటమేనండి. మీకు వీడియోలో చూపించిన విధంగా మీరు ప్రతి లడ్డుని పాలు నెయ్యి యాడ్ చేసుకుంటూ లడ్లు చుట్టేసుకోవాలండి. మనకి టేస్ట్ వైజ్ వచ్చేసి చాలా బాగుంటాయండి. మనకి మా నార్మల్ లడ్డు కన్నా మనకి ఇంకా టేస్ట్ అనేది ఇంకొంచెం బాగా అనిపిస్తుంది మనకి. మనకి క్యారెట్ వల్ల మంచి బెనిఫిట్స్ కూడా ఉంటాయండి. నేను లాస్ట్కి వచ్చేసరికి కూడా నేను పాలు నెయ్యి యూజ్ చేస్తూ చిన్నగా లడ్డు 1 by 1 చేసుకుంటూ వచ్చానండి. సింపుల్ రెసిపీ అండి. మీరు ఇన్స్టెంట్గా రవ్వ లడ్డు తినాలనిపిస్తే ఈ విధంగా మీరు ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe. Thanks for watching.